ఆగస్టు 16వ తారీఖు శనివారం రోజున మేషరాశి వారికి రెండు పచ్చి నిజాలు బయటపడతాయి. అయితే ఆగస్టు 16వ తారీఖు మేషరాశి వారికి రెండు పచ్చి నిజాలు ఏవి బయటపడతాయి, మేషరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, మేషరాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అని ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి పరిశీలిస్తే గనక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అనేది మధ్యస్థమంగా ఉంది. అంటే మంచి చెడు రెండూ కూడా సమపాలలో ఉన్నాయి. సంతోషం అలానే బాధ ఈ రెండూ కూడా సమానంగా ఉంటాయి. అంటే ఒక్కోసారి సంతోషం వస్తుంది, ఒక్కోసారి బాధ వస్తుంది. అలా అని చెప్పి ఊరికే ఊరికే బాధలు ఉండటం కానీ లేదా ఊరికనే కష్టాలు ఉండటం కానీ ఇవి కాకుండా కష్ట సుఖాలు అనేవి కామన్గా రెండూ కూడా సమానంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కష్టాలు ఉన్నాయి, అలానే మంచి కూడా జరుగుతుంది. ఇలా రెండూ కూడా సమానంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాలు కూడా కొంత మధ్యస్థమ ఫలితాలనే ఇస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కసారి వీరికి శుభయోగం కలుగుతుంది, ఒక్కొక్కసారి అశుభయోగం ఉంటుంది. కానీ కష్టపడితే మాత్రం వీరికి ఎప్పుడూ కూడా అనుకూలంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరు ఈ సమయంలో ఏదైనా ఒకటి గట్టిగా పట్టుబట్టి సాధించాలి అని దేన్నైనా అనుకుంటూ ఉంటే గనక ఈ సమయంలో అది ఖచ్చితంగా కూడా విజయవంతం అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. అలానే వీరికి మధ్యస్థమ ఫలితాలు కూడా ఉన్నాయి. కొంతమంది మేషరాశిలో జన్మించిన వ్యక్తులు వీరు తెలుసో తెలియకో వీరి యొక్క లైఫ్లో అంటే చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. వీరు చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్లు, ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా వీరి యొక్క లైఫ్నే మార్చేస్తాయి. అంటే వీరి లైఫ్ సంతోషంగా ఉండే లైఫ్ని కూడా వీరి యొక్క చిన్న చిన్న మాటల వల్ల కావచ్చు, లేదా వీరికి ఎక్కువగా ఆవేశం, కోపం, మొండితనం అనేది ఉంటుంది. ఎంతగా ఓర్పు, సహనం, తెలివితేటలు ఉంటాయో అంతగా మొండితనం కూడా ఉంటుంది. ఇలా మొండితనంతో, మొండి పట్టుదలతో వీరు అనుకున్నది సాధించలేకపోతూ ఉంటారు. కొన్నిసార్లు అనేక రంగాలలో విజయాన్ని సాధించాలి అనుకుంటారు, కానీ విజయం అనేది వీరి చెంతకి రాకుండా ఉంటుంది. ఎందుకంటే వీరు తీసుకునే ఆవేశంలో నిర్ణయాల వల్లే. వీరికి కాస్త ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ. కానీ వీరు తెలివితేటలు కలిగిన వ్యక్తులు. ఆ తెలివితేటలను ఉపయోగించుకోలేక వీరు కష్టాలను ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. అదే తెలివితేటలను కానీ వీరు ఉపయోగించుకున్నట్లు అయితే ఖచ్చితంగా కూడా మంచి శుభయోగం అనేది ఉంటుంది, శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభయోగాలు, తెలివితేటలు అనేవి అత్యంత ఎక్కువగా ఉన్నాయి. వీరు ఎంతగా వాటిని ఉపయోగించుకుంటే అంత మంచి ఫలితాలైతే ఉంటాయి. వీరి యొక్క జాతకరీత్యా చూసుకున్నట్లు అయితే గనక వీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వచ్చి పడుతుంది. వీరి చుట్టూ ఉండేటటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. వీరికి గ్రహాలు కొంతమందికి అనుకూలంగా ఉన్నాయి. దాన ధర్మాలు ఎక్కువగా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. దాన ధర్మాలు చేసిన వ్యక్తులకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ సమయంలో ఉంటాయి. అలానే మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి చిన్న వయస్సు నుండే అనేక రకాల కష్టాలు అనేవి ఉంటాయి. ఎన్నో రకాల కష్టాలను, సమస్యలను ఎదుర్కొని వీరికంటూ ఒక మంచి పొజిషన్ని సంపాదించుకుంటారు. దాన్ని చేరుకోవటానికి ఎన్నో కష్టాలను, ఎన్నో ఒడిదుడుకులను, ఎన్నో సమస్యలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అయితే అనుకోకుండా తెలిసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు అనేవి చేస్తూ ఉంటారు. కానీ దానికి పశ్చాత్తాపం కూడా పడుతూ ఉంటారు. ముఖ్యంగా మీరు ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవటం మానివేస్తే చాలా మంచిది. ఆవేశంలో తీసుకునే నిర్ణయాల వల్లే మీరు ఎక్కువగా బాధపడతారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, అప్పుడు మీకు ఏ సమస్య కూడా ఉండదు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అప్పుడు మీకు ఎలాంటి సమస్య కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఉండే ఏ రకమైన సమస్యలు అయినా సరే తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాలు ఎప్పుడూ కూడా అనుకూలంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. గ్రహ బాధల నుండి విముక్తి అనేది కూడా పొందే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి.
వీరికి ఏ కారణంగా అయినా సరే కొన్ని రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఏదైనా ఏ వైపు నుండైనా సమస్యలు వస్తాయి, కానీ దానిని అధిగమించే శక్తి సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. అలానే మీరు ఈ సమయంలో అనుభవం ఉన్నటువంటి వ్యాపారాల వైపు వెళితే మంచి లాభాలు ఉంటాయి. అనుభవం లేకుండా ఏ పనిని కూడా చేయకూడదు. అనుభవంతో పనులు చేయడానికి ప్రయత్నించండి. మీకు ఉన్నటువంటి అనుభవాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల పని చేయటం వల్ల అనుకూలంగా ఉంటుంది. అలానే మీ చుట్టూ ఉన్నటువంటి ఏ రకమైన కష్టాలనైనా తొలగించుకోవటానికి ఇదొక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మీకు ఈ సమయంలో అనేక రకమైనటువంటి అవకాశాలు మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. అలానే మీ జీవితంలోకి ఒక సరి అయినటువంటి వ్యక్తి రావటం వల్ల మీ జీవితం అనేది మలుపు తిరగబోతూ ఉంది. అందులోనూ ఈ సమయంలో రెండు పెద్ద శుభవార్తలను కూడా వినబోతూ ఉన్నారు. ఏ పనిని అయినా చాకచక్యంగా పూర్తి చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అందనిది కూడా అందుకోవాలి అనే ఆశ తపనతో అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు ఈ సమయంలో రెండు గొప్ప శుభవార్తలను వినబోతూ ఉన్నారు. అందులో మొట్టమొదటి శుభవార్త వచ్చేసి మీరు ఇన్వెస్ట్ చేసినటువంటి భూములు కానీ, ఇల్లు కానీ, స్థలాలు కానీ, గోల్డ్ కానీ అది మీకు ఈ సమయంలో రెట్టింపు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాదు, ఈ సమయంలో వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా మధ్యలో ఆగిపోయిన పనులు పూర్తి అవటం కానీ ఇలాంటి విషయంలో మీకు శుభవార్త వస్తుంది. రెండవది, వివాహాది శుభకార్యాలలో ఆటంకం కలిగి ఉండి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. వివాహాది శుభకార్యాలు జరగటం కానీ, అలానే మీకు ఏదైతే అంటే రాదు కాదు అనుకుంటూ ఉన్నారో అది ఈ సమయంలో మీ కళ్ళ ముందుకి రావటం, ఇవి ఖచ్చితంగా మీకు గొప్ప శుభవార్తలుగా నిలిచిపోతాయి. అలానే మీరు ఊహించనిది జరిగే అవకాశం ఉంటుంది. అది మీ మనస్సుని చాలా సంతోషపరుస్తుంది. మీ యొక్క మానసిక ప్రశాంతతకి కారణమవుతుంది. ఈ విధంగా ఈ రాశి వారు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. కొంతమందికి ప్రతికూలంగా ఉంటుంది. ఎప్పుడైనా అవసరానికో అత్యవసరానికో చేసిన అప్పులు ఈ సమయంలో చిక్కులుగా మారుతాయి. అప్పు తీర్చడానికి చేతిలో డబ్బు ఉండదు. అలానే మనశ్శాంతి ఉండదు. ప్రశాంతంగా ఉండలేరు. కొంతమందికి ఇలాంటివి కూడా ఉన్నాయి. కానీ దీనిని మీరు ధైర్యంగా అధిగమించాలి. ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఖచ్చితంగా కూడా మీకు మేలు జరుగుతుంది. ఇక మేషరాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా రెండు శుభవార్తలను అయితే వింటారు. వీడియోని చివరి వరకు చూసారు కదా, నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.